ప్రతిరోజూ ఉదయం అర్జున్ ఖాళీ జేబులు, చిరిగిన పుస్తకాలు, కలలతో నిండిన హృదయంతో తన గ్రామంలో నడిచాడు. పాఠశాలలో అతను నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఇతరులు విరిగిన పెన్సిల్తో ఉన్న బాలుడిని గమనించలేదు. అతని పని పూర్తి కాలేదు. అతని సమాధానాలు అసంపూర్ణంగా ఉన్నాయి. నిరాశ గదిని నింపింది. అర్జున్ ఒంటరిగా ఇంటికి నడిచాడు, అతని జీవితం మారబోతోందని తెలియక. అతని పెన్సిల్ నీటికుంటలోకి జారిపోయినప్పుడు విధి అతని చేతుల్లోకి జారిపోయింది. ఈ పెన్సిల్ రహస్యాన్ని కలిగి ఉందని తెలియక అతను గీయడం ప్రారంభించగానే ఉత్సుకత ఆవహించింది. అతని షాక్కు డ్రాయింగ్ కాగితంపై నిలిచిపోలేదు, అది నిజమైంది. అతను భవిష్యత్తును పట్టుకున్నాడని గ్రహించినప్పుడు భయం అతని కళ్లలో నిండిపోయింది. వణుకుతున్న చేత్తో అతను మాయాజాలాన్ని పరీక్షించాడు మరియు ప్రపంచం పాటించింది. కాని గొప్ప శక్తితో ఒక ప్రమాదకరమైన ప్రశ్న వచ్చింది. దానిని ఎలా ఉపయోగించాలి?
అతని మనసులో ఒక నిశ్శబ్ద ఆలోచన మిదిలింది. పెన్సిల్ను తనకోసం వాడుకుంటే ఎలా ఉంటుంది? మరుసటి రోజే భవిష్యత్తు మారిపోయింది. అర్జున్ జీవితం పూర్తిగా భిన్నంగా కనిపించింది. మొదటిసారిగా ప్రజలు అతన్ని గమనించారు, ప్రశంసించారు మరియు అతనితో గౌరవంగా వ్యవహరించారు. కాని అతని ప్రపంచం ప్రకాశవంతంగా మారుతున్న కొద్దీ అతను ఇతరుల పోరాటాలను మరచిపోవడం ప్రారంభించాడు. త్వరలోనే ఒక కోరిక సరిపోలేదు మరియు పెన్సిల్ అతని చేతుల్లో బరువుగా అనిపించింది. ఆ మాయాజాలం మసకబారడం ప్రారంభమైంది, అతన్ని ఆపమని హెచ్చరిస్తున్నట్లుగా. పెన్సిల్ అతనికి ఒంటరితనం మరియు విచారంతో నిండిన భవిష్యత్తును చూపించింది. అప్పుడు ప్రమాదం వచ్చింది. పెన్సిల్ను కాదు, అతని హృదయాన్ని పరీక్షిస్తోంది. ఆ క్షణంలో అర్జున్ శక్తి మరియు దయా మధ్య ఎంపికను ఎదుర్కొన్నాడు. ఈసారి అతను తనను తాను కాదు, ఇతరులను రక్షించుకోవాలని ఎంచుకున్నాడు.
మాయాజాలం మసకబారుతోంది మరియు అర్జున్ తాను చేసిన ప్రతి ఎంపిక యొక్క బరువును అనుభవించగలిగాడు. కరచాలనం చేస్తూ అతను తనకోసం కాదు, మిగతా వారందరి కోసం గీశాడు. పెన్సిల్ తన చివరి వెలుగునిచ్చింది మరియు శాశ్వతంగా అదృశ్యమైంది. శక్తి పోయింది, కానీ బలమైనది మిగిలిపోయింది. వారి దృష్టిలో అర్జున్ ఇంతకుముందు ఎప్పుడూ కలిగిలేనిది చూశాడు: గౌరవం. ఒక సాధారణ చిరునవ్వు మరియు ఒక చిన్న బహుమతి ద్వారా దయ అతనికి తిరిగి వచ్చింది. అప్పుడు అర్జున్ అర్థం చేసుకున్నాడు, అతనికి ఇకపై మాయాజాలం అవసరం లేదు. సంవత్సరాలు గడిచాయి మరియు ఒకప్పుడు కష్టపడ్డ బాలుడు ఇతరులకు మార్గదర్శి అయ్యాడు. అతను పిల్లలకు భవిష్యత్తును ఎలా గీయాలో కాదు, దానిని ఎలా నిర్మించాలో నేర్పించాడు. ఎందుకంటే నిజమైన శక్తి దయ మరియు అది ఎప్పటికీ.